హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. కొత్త కలెక్షన్ వచ్చింది అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. నియర్ బై ఉంటే షాప్కి విజిట్ అవ్వడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ సోమశేఖర కట్ పీసెస్, విజయవాడ వన్ టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర Gudivada vari వీధిలో అండి మన షాపు. మన షాపు ఎంట్రన్స్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి, చిన్న రామ మందిరం పాలరాతి విగ్రహాలతో ఉంటుంది. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఒకటి ఉంటుంది. అది దాటిన తర్వాత 5-6 కొట్లు దాటిన తర్వాత ఎడం చేతి పక్కన మేడ పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి మా షాపు. ఈరోజు మన దగ్గర ఉన్న latest ఐటమ్స్ అన్నీ కూడా Ladies Choice ద్వారా చూపిస్తున్నామండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఇది ప్యూర్ మార్బుల్ షిఫాన్ అమ్మ, మార్బుల్ షిఫాను సిబోరి డిజైన్స్ అండి.
ఓకే,
చాలా చక్కగా ఉంటుంది. శారీ అంతా కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి ఇట్లా వస్తుంది అది మొత్తం కూడా.
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
ఇదంతా కూడా మీకు ఇప్పుడు డిజైన్స్ అన్నీ కూడా పంచదార డిజైన్స్ అంటారు కదా, అట్లా వస్తుందంటే మొత్తం కూడా సిబోరి డిజైన్స్లో మీకు చక్కగా ప్యూర్గా ఉంటుంది, మెత్తని క్వాలిటీ అండి.
అవును
ఇది డిజైన్స్ కూడా మీకు డోరెట్లాగా వస్తుంది, డోరెట్లాగా వస్తుంది.
అవును,
మొత్తం కిందంతా కూడా బార్డర్స్ వస్తుంది. చాలా చక్కగా ఉండే క్వాలిటీ, ఇవన్నీ కూడా మంచి అట్రాక్షనబుల్గా ఉండే క్వాలిటీ.
చక్కగా డబల్ షేడ్ కూడా వచ్చిందండి.
డబల్ షేడెడ్.
మొత్తం కొత్త ఐటమ్స్ వచ్చాయి మన షాప్లో అయితే. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి,
ఇది బ్లౌజ్ పార్ట్ కాదండి, ఇది మామూలుగా రన్నింగ్ కట్టు చెంగు.
రన్నింగ్ లోనే బ్లౌజ్ సపరేట్ ఇచ్చారు.
బ్లౌజ్ వచ్చేసప్పటికి ఇట్లా వస్తుంది, సపరేట్గా వస్తుంది, ఇట్లా వస్తుంది సపరేట్.
ఓకే,
ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది బ్లౌజ్
బ్లౌజ్ ఓకే.
చాలా చక్కగా ఉంటుందండి. ఇవన్నీ కూడా చాలా కాస్ట్లీ ఐటమ్స్, రేటు వీలుగా మంచి ఛాన్స్లో వచ్చినాయండి. ఇవన్నీ కూడా
ఎంత ప్రైస్ అండి ఇవి?
850, 900 రూపాయలు అమ్మే శారీస్ ఇప్పుడు మన దగ్గర ప్రజెంట్ ఆఫర్ కేవలం 580 రూపాయలు మాత్రమే, 580 మాత్రమే.
580.
ఇందులో కలర్ చార్ట్ వచ్చేసప్పటికి ఇట్లా వస్తుందండి. ఇదిగోండి, దీని బ్లౌజ్ కూడా మీకు ఇలాగే వస్తుందండి. బ్లౌజు శారీ రెండు కూడా చక్కగా ఉంటుంది.
ఓకే
శారీ చాలా మెత్తగా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటాయి. బాక్స్ ఐటము ఫ్రెష్, చిన్న ఫాల్ట్ కూడా రాదు. ఇదిగోండి ఇలా వస్తుంది. కలర్ షేడ్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇదిగోండి, దీని బ్లౌజ్ వచ్చేసప్పటికి ఇట్లా, ఇది బ్లౌజ్
ఓకే,
ఇట్లా వస్తుంది. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. వీళ్ళంత తొందరగా బుక్ చేసుకుంటేనే దొరుకుతాయండి. చాలా లిమిటెడ్ స్టాక్ అండి. ఇది జార్జిట్ కూడా మీకు కింద మీకు చక్కగా జరీ బోర్డర్ వస్తుంది. ఓపెన్ చేస్తాను చూడండి. శారీ చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. శారీ వచ్చేసేటప్పటికి ఇదిగోండి,
మంచి బ్లాక్ కలర్ మీద మొత్తం డిజిటల్ ప్రింటా, ఫ్లోరల్ ప్రింటా?
మొత్తం డిజిటల్ ప్రింట్స్ అండి ఇవన్నీ కూడా. చాలా డిజిటల్ ప్రింట్స్ డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే,
కింద కూడా చక్కగా జరీ పట్టు చీర బార్డర్ ఎలాగైతే ఉంటుందో అట్టగా చక్కగా ఉంటుంది శారీ అంతా కూడా.
అది వచ్చేసరికి పళ్ళు వస్తుందా?
పళ్ళు ఇది వచ్చేసేపటికి పళ్ళు వస్తుంది.
ఓకే అండి.
శారీ మొత్తం కూడా టోటల్ ఇలా వస్తుందండి.
ఓకే,
చక్కగా ఫ్రంట్ కూడా చాలా బాగుంటుంది ఇదంతా కూడా. మీకు బ్లౌజ్ వచ్చేసేపటికి ప్లెయిన్ వచ్చేసి మీకు కింద హ్యాండ్స్కి మీకు బార్డర్ వచ్చేస్తాడు ఇట్లాగా.
అవును.
ఇవన్నీ కూడా చాలా నెంబర్ 1 డిజైన్స్ అండి, చాలా చక్కగా ఉంటాయి, చూడాల్సిన పని లేదు. దీని కలర్ చార్ట్ కూడా చూపిస్తాను, చాలా మంచి కలర్స్ ఉన్నాయండి ఇందులో.
ఎంత పడుతుందండి ఇది?
ఇవన్నీ కూడా కేవలం ఇవన్నీ 1000 రూపాయలు ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీ, కేవలం 720 రూపాయలు మాత్రమే,
720.
720 రూపీస్ మాత్రమే. చాలా నెంబర్ 1 క్వాలిటీస్ అండి ఇవన్నీ కూడా. ఫ్రెష్ అండి, ఎటువంటి ఫాల్ట్ లేదు. సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తాం. అయితే 2 శారీస్ అయితే మీకు పార్సిల్ నీట్గా ఉంటుందండి. మినిమం 2 శారీస్ తీసుకోవాలి కొరియర్కి. దయచేసి వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేసేయండి. మ్యాక్సిమం వీలంత వరకు చూసి మేమే కాల్ చేస్తాము, ఉన్నాయో లేదో సమాధానం చెప్తామండి. ఇదిగోండి కలర్ చార్ట్ కూడా మొత్తం టోటల్ ఇలాగుంటుంది, చాలా చక్కగా ఉంటుంది. మెత్తగా ఉండే క్లాత్ అండి ఇదంతా కూడా, ప్యూర్ జార్జెట్, చాలా మెత్తగా ఉండే క్లాత్. ప్యూర్ బెనారస్ పట్టు అండి ఇదంతా కూడా, బెనారస్ చాలా చక్కగా మెత్తని క్వాలిటీ, చాలా మెత్తగా ఉంటుంది. కింద కూడా చక్కగా చూడండి, మొత్తం కూడా వర్క్ కూడా చాలా చక్కగా ఉంటుందండి.
Stone work type.
stone work ఇస్తాడు, చాలా బాగుంటుంది.
అవును.
దీని పళ్ళు టోటల్ రిచ్ పళ్ళు, టోటల్ రిచ్ పళ్ళు ఇదంతా కూడా టోటల్ రిచ్ పళ్ళు. మీకు శారీ మొత్తం కూడా టోటల్ ఇలాగ వస్తుందండి.
ఓకే,
చక్కగా కట్టు చెంగు కాడి నుంచి మొత్తం total work, total jacquard work, brocade అంటారు, బ్రోకెట్ వర్క్ వస్తుంది. చాలా మెత్తగా ఉండే క్వాలిటీ. ఒక రకం చెప్పాలంటే ప్యూర్ సిల్క్ శారీస్కి ఎంత మెత్తగా ఉంటే ఉంటుందో అలా మెత్తగా ఉండే క్వాలిటీ. మొత్తం టోటల్ బుటా వస్తుందండి, బ్రోకెట్. దీని బ్లౌజ్ వచ్చేసప్పటికి ఇదిగోండి లక్ష బుటా బ్లౌజ్,
ఓకే,
లక్ష బుటా బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి హ్యాండ్స్కి కూడా మీకు స్టోన్ వర్క్ ఇచ్చాడు, హ్యాండ్స్ కూడా స్టోన్ వర్క్ ఇచ్చాడు. చక్కగా బార్డర్ ఏదైతే వస్తుందో మీకు బ్లౌజ్ కూడా అదే వస్తుందండి. చాలా నెంబర్ 1 క్వాలిటీ. ఇవన్నీ కూడా చాలా కాస్ట్లీ ఐటమ్స్ అండి. ఇవన్నీ మీకు 1600 1700 రూపాయలు అమ్మే క్వాలిటీ. ఇప్పుడు మన దగ్గర కేవలం 1240 రూపాయలు మాత్రమే, 1240 రూపీస్.
1240 రూపీస్ అండి.
కలర్ చార్ట్ కూడా చూపిస్తారు చూడండి.
అంటే మొత్తం పార్టీ వేర్ అండి ఇది ఐటమ్.
పార్టీ వేరు అసలు మీకు చాలా లైట్ వెయిట్ క్వాలిటీ వస్తుంది, మెత్తగా ఉంటుంది శారీ, అసలు వంక పెట్టాల్సిన పని లేదండి.
ఇదిగోండి కలర్ చార్ట్ కూడా చూసారండి, ఎంత చక్కగా ఉంటుందంటే అంత చక్కగా ఉంటుంది. ఇది ఇలా వస్తుంది బ్లౌజ్.
అవును, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే షాప్కి విజిట్ చేయండి, మీరు ఆన్ టైంలో పర్చేస్ చేసుకోవచ్చు. మొత్తం కూడా కొత్త కలెక్షన్ అండి ఇదంతా మార్కెట్లోకి. సో మన షాప్లో అయితే చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయండి. కలెక్షన్ అస్సలు మిస్ అవ్వద్దు, లిమిటెడ్ స్టాక్ అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే సోమశేఖర కట్ పీసెస్ షాప్ నుండి latest వీడియోస్ మీకు ఆన్ టైంలో రీచ్ అవుతాయండి. ఓవరాల్ కలర్స్. ఈ శారీ ఫైనల్ ప్రైస్ 1240 అంతేగండి.
అంతేనండి, 1240 రూపాయలు. ఇదిగోండి ఇట్లా వస్తుంది కలర్ చార్ట్.
ఓకే, నెక్స్ట్ ఐటమ్ అండి
బాగానే ఉంది కలరు. ఇది టాప్స్ అమ్మా.
టాప్స్
టాప్స్ కూడా మీకు చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా మంచి బ్రాండెడ్ కంపెనీ. ఇదైతే 3XL అండి.
3XL.
3XL చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి మొత్తం కూడా మీకు మెడ దగ్గర mirror work, 1/3 hands.
Okay,
చాలా లిమిటెడ్ స్టాక్స్ మిక్స్ వచ్చినాయండి. ఇవన్నీ కూడా ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి. రకరకాల డిజైన్స్, ఒకటి మీకు అనార్కలి డిజైన్ ఉంటుంది, అనార్కలి కట్ వస్తుంది, ఒకటేమో మామూలు స్ట్రైట్ కట్ వస్తుంది, ఇట్లాగ ఏదైనా రావచ్చు. ఇవన్నీ కూడా ఎం నుంచి 3XL వరకు ఏదైనా రావచ్చు. స్పెషల్ రేటు, చాలా స్పెషల్ రేటు. ఇవన్నీ కూడా 550, 600 రూపాయలు పైన అమ్మే టాప్స్ ఇప్పుడు కేవలం 250 రూపాయలు మాత్రమే, 250 రూపీస్ మాత్రమే.
250.
ఇదిగోండి చూడండి, ఇది ఇట్లా వస్తాయండి అన్నీ కూడా. మీకు హ్యాండ్స్ లోపల ఉంటుంది.
Okay,
అన్ని డిఫరెంట్ మోడల్స్, డిఫరెంట్ ఐటమ్స్, అన్నీ కూడా బ్రాండెడ్ కంపెనీ అమ్మ, చాలా బ్రాండెడ్ కంపెనీ ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ.
సైజ్ వచ్చేసరికి M to 3XL.
3XL వరకు వస్తుందండి.
Okay,
ఇదిగోండి ఇది వచ్చేసరికి ఇది కూడా మీకు 3XL. ఇది ఇవన్నీ 3XL, XXL అన్ని అన్ని రకాల సైజులు వస్తాయండి. ఇవన్నీ కూడా రకరకాలు వస్తాయండి. ముందు మంచి బ్రాండెడ్ కాబట్టి ఇది చూడండి, ఇది ఎం వస్తుంది. ఇది okay ఎం వస్తుంది.
M. Okay,
అలాగా రకరకాలుగా. ఇదిగోండి అసలు డిజైన్ చూడండి, మొత్తం total digital prints, full official అమ్మ క్వాలిటీ.
అవును,
ఇది చూడండి అసలు ఎంత బాగుంది చూడండి ఎంబ్రాయిడింగ్.
సూపర్ అండి. అవును, చాలా బాగుంది.
ముందు క్లాత్ మంచి బ్రాండెడ్ కంపెనీ అమ్మ. అసలు జనరల్గా అమ్మే క్వాలిటీకి వీటికి సంబంధం లేదు. చూడండి టోటల్ వర్క్ కానీ ఐటమ్ కానీ చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. చాలా లిమిటెడ్ స్టాకు. ఇదిగోండి
ఇదిగో 250.
250, ఏదైనా సరే 250 రూపీస్ మాత్రమే.
M L XL XXL 2XL 3XL.
మీకు లాంగ్ స్టైల్ లాంగ్ కూడా వస్తుంది. ఇవన్నీ కూడా ఏదైనా సరే మీకు 250.
ఓకే,
ఎల్ అయితే 250నే, ఏదైనా 250నే.
3XL తీసుకున్నా కూడా 250 ఏనండి.
ఎవరికి ఏది సరిపోతే ఎక్కువగా ఏంటంటే ఎల్ మ్యాక్సిమంగా ఎల్ ఎక్కువగా ఉంటాయండి. చూడండి అసలు వర్క్ చూసారు ఎంత బాగుందో.
ఓకే, అవును,
ముందు ఫ్యాబ్రిక్ అనేది చాలా నెంబర్ 1 అండి. ఇదంతా కూడా ఇది జీన్స్ స్టైల్లో ఉంటుంది, జీన్స్ క్లాత్ స్టైల్లో ఉంటుంది ఇదంతా కూడా.
ఓకే, సూపర్ అండి.
ఇది కూడా అదే రేటు 250.
ఇది కూడా 250.
ఏదన్నా 250 రూపీసే, చాలా బాగుంటుంది. ఇదేంటి షార్ట్ మోడల్ ఇది. అట్లాగా మొత్తం ఇది వచ్చేసేపటికి చందేరి అండి ఇది. ఇదిగోండి, ఇది ఎం సైజు ఏదో ఉంటుంది ఇది. ఏదైనా సరే మీకు 250 రూపీస్ మాత్రమే. ఇదిగోండి చూడండి అసలు ఎంత బాగుంది.
అసలు చాలా బాగుందండి రెడ్,
ఇదిగోండి లాంగ్ వచ్చేసప్పటికి మిర్రర్ వర్క్ చక్కగా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
సూపర్ అసలు.
ఇది అనార్కలి మోడలు, అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. ఏదైనా సరే 250 రూపీస్ మాత్రమే. ఇవి ఏంటంటే కాస్త కొరియర్ కొద్దిగా కష్టం అమ్మా ఈ ఒక్క ఐటమ్ మాత్రం టాప్స్ దయచేసి, ఎందుకంటే ఈ సైజులు కొద్దిగా ఇబ్బంది అవుతుంది కాబట్టి కొన్ని ఏంటంటే ఎల్ సైజు కూడా XXL వాళ్ళకి సరిపోతుంది, ఒక్కోటి ఏంటంటే చిన్నది అవుతూ ఉంటుంది కాబట్టి కొద్దిగా ఇది చూడండి అసలు ఎంత బాగుంది ఇది.
అసలు భలే ఉంది ఇది.
అసలు ఐటమ్ చూసారా, అసలు ముందు ఫ్యాబ్రిక్ వేరమ్మా, చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్ ఇది. ఏదైనా సరే 3XL
M to 3XL ఏదైనా తీసుకోవచ్చండి. ఎం నుంచి 3XL size వరకు ఉన్నాయి అవైలబిలిటీ అయితే. మనకి 250 రూపీస్ అండి ఈచ్ వన్.
చూడండి అసలు ఎంత బాగుంది ఇది.
ఓకే
డిఫరెంట్ డిజైన్స్ అండి, అసలు జనరల్గా వచ్చే టాప్స్కి వీటికి సంబంధం ఉండదు, మనకు కొద్దిగా డిఫరెంట్గానే ఉంటుంది. చూడండి ఏదైనా సరే 250 రూపీస్ మాత్రమే.
ఓకే నెక్స్ట్ అండి
ఇదిగోండి ఇప్పుడు బాగా ఇన్స్టాగ్రామ్లో కూడా బాగా ట్రెండ్లో ఉంటుందండి ఈ ఐటమ్స్. ఇదిగోండి మొత్తం కూడా మీకు స్టోన్ వర్క్ అండి, శారీ మొత్తం కూడా స్టోన్ వర్క్ వస్తుంది.
జిమ్మీచూ sarees అండి.
జిమ్నిచ్చు శారీస్. ఇదిగోండి లేస్ కూడా మీకు చక్కగా లేస్ వస్తుందండి.
అసలు బాగా ఫుల్ ట్రెండ్ అండి, చాలా మంది అడుగుతున్నారు జిమ్మీచూ sarees అండి.
చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో మనం ఇస్తామండి మనం. ఇదంతా కూడా శారీ మొత్తం కూడా మీకు చక్కగా చుక్కలు మీకు మొత్తం కూడా స్టోన్ వర్క్ ఉంటుంది ఇదంతా కూడా.
స్టోన్స్ చక్కగా లేస్ వచ్చిందండి, మళ్ళీ బార్డర్.
ఇదిగోండి లేస్ వస్తుంది, తర్వాత బార్డర్ కూడా మీకు చక్కగా మీకు చాలా బాగుంటుంది ఇది బార్డర్ కూడా. ఇదిగోండి శారీ మొత్తం టోటల్ ఇలాగ వస్తుంది.
అవును,
టోటల్ మీకు ఒక కట్టు చెంగుకి ఒక అర మీటర్ మాత్రం మీకు లేస్ ఉండదు, మిగతాది కంటిన్యూగా లేస్ వచ్చే ఐటమ్స్ ఇవన్నీ కూడా.
ఎంత పడుతుందండి జిమ్మీచూ శారీ?
ఈ శారీ వచ్చేసేపటికి ఇదిగోండి దీని బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి. బ్లౌజ్ కూడా మీకు అట్రాక్షనబుల్గా ఉంటుంది. ఈ మొత్తం కూడా ఇది చూడండి అసలు బ్లౌజ్ ఎంత బాగుంటుంది,
అసలు బ్లౌజ్ కూడా ఎక్సలెంట్ అండి, ఫుల్ ట్రెండ్ అండి అసలు ఇప్పుడైతే.
ఇది అసలు సూపర్గా ఉంటుంది.
మనకి వీడియోలో కంటే కూడా ఒరిజినల్ కలర్ బాగుందండి, వీడియోలో కొంచెం వేరియేషన్ ఉంది అంతే.
ఇవన్నీ కూడా చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో ఇవన్నీ 1000 to 1100 rupees అమ్ముతున్నారు. ఇవన్నీ కూడా 1000-1100 రూపాయలు అమ్ముతున్నారు. మన దగ్గర 570 రూపాయలు మాత్రమే, 570 రూపీస్ మాత్రమే.
570.
ఇదిగోండి శారీ, దీని బ్లౌజ్ చాలా అట్రాక్షనబుల్గా ఉంటుందండి.
ఓకే
చాలా ఫస్ట్ క్లాస్ అయిన బ్లౌజు, అసలు మీరు వంక పెట్టాల్సిన పని లేదు. అయితే కలర్స్ అయితే మీకు 4 కలర్సే వస్తున్నాయండి. ఇంకా మీకు 2 రోజుల్లో ఇంకా చార్ట్ అయితే చాలా వస్తుంది ఇది.
ఓకే, కలర్ చార్ట్ అవైలబుల్ ఉంటుంది.
ఇదిగోండి ఇట్లా వస్తుంది మీకు శారీ.
ఓకే,
చాలా బాగుంటుంది.
ఏదైనా 570.
570 రూపీస్ మాత్రమే. ఇది కూడా మార్బుల్ షిఫాను మొత్తం కూడా చూడండి, అసలు చక్కగా స్టోన్ వర్క్ వస్తుంది. శారీ మొత్తం టోటల్ స్టోన్ వర్క్ అండి ఇది.
అసలు కలర్ అయితే ఎక్సలెంట్ కలర్ అండి, మనకి
చాలా అసలు చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా.
బాగా లైక్ చేస్తారండి.
ఇదిగోండి
వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా చాలా బాగుందండి కలర్ ఇది.
ఇదిగోండి మీకు పళ్ళు దగ్గర కూడా టాజిల్స్ వస్తుంది, టాజిల్స్ వస్తుంది.
ట్యాసిల్స్ వచ్చాయి. అవును,
శారీ మొత్తం కూడా మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది, చక్కగా చాలా బాగుంటుందండి ఇదంతా కూడా.
చిన్న చిన్న స్టోన్స్ అండి, బాగుంది. అవును,
దీని బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి, మంచి అట్రాక్షనబుల్గా ఉంటుందండి. ఇవాళ మొత్తం మీకు చూపించినన్ని కూడా వీడియోలో మొత్తం ఫ్రెష్ శారీస్ అండి, ఎటువంటి ఫాల్ట్ లేని శారీస్, చక్కగా పెట్టుబడులకి వాటికి కూడా తీసుకెళ్లే శారీస్ వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసప్పటికి చూడండి, మొత్తం శారీ అంతా కూడా వర్క్ బ్లౌజ్,
అసలు నెట్ మీద వర్క్ అండి.
నెట్ మీద వర్క్ బ్లౌజు, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది శారీ,
అసలు ఈ బ్లౌజే మినిమం 500 అండి మనకి.
చాలా చక్కగా ఉంటుంది.
చాలా బాగుంది.
ఇవన్నీ కూడా ఇదిగోండి, దీనికి నడుంకి మీకు కట్టుకోవడానికి బెల్ట్ స్టైల్లో వస్తుందండి, చాలా బాగుంది.
హిప్ బెల్ట్, అవును హిప్ బెల్ట్ కూడా వచ్చిందండి.
హిప్ బెల్ట్ కూడా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా చాలా స్పెషల్ ఆఫర్ రేట్ అండి, మీకు మంచి స్పెషల్ ఆఫర్ రేటు. ఇవన్నీ కూడా కేవలం 690 రూపాయలు మాత్రమే, 690నే.
690.
మీకు చక్కగా గిఫ్ట్ ప్యాకింగ్ బాక్స్ కూడా వస్తుందండి. ఇది బాక్స్ ప్యాకింగ్ కూడా వస్తుంది, ఇట్లాగా చక్కగా ప్లాస్టిక్ బాక్స్ వస్తుందండి, చాలా నీట్గా ఉంటుందండి ఐటమ్స్, వంక పెట్టాల్సిన పనే లేదండి దీనికి.
ఓకే,
ఇదిగోండి ఇట్లా ఉంటుంది కలర్ చార్ట్ కూడా
సూపర్ అండి. అసలు చాలా కొత్త ఐటమ్ అండి మనకి. బ్లౌజ్ విత్ హిప్ బెల్ట్ కూడా వచ్చిందండి. సూపర్. అందులోనూ మనకి చాలా రీజనబుల్ ప్రైస్,
690 రూపీస్ మాత్రమే.
690 రూపీస్. ఓకే.